హాయ్ అండి, కార్తీక మాసం అంతా మనము దీపాలు వెలిగించుకుంటాం కదా. ఈ ప్రమిదలంతా ఆయిల్ ఆయిల్ నెయ్యి నెయ్యి ఉంటుంది కదా. దీన్ని ఎలా శుభ్రం చేసుకుండేది, మరి సంవత్సరం వరకు ఎలా స్టోరేజ్ చేసేది చూపిస్తాను. అంటే ప్రమిదలన్నీ వాడింటాము నెలంతా. ఇవంతా ఇట్లే పెడితే గిన మనకు ఆయిల్ ఆయిల్ బంక బంక అయిపోతాయి ప్రమిదలు. ఇట్లా బంక కాకున్నట్లు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా స్టోరేజ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. ఇవైతే ఇట్లా పక్కన పెట్టుకుందాము. ఇట్లా మనం ఇన్ని గిన్నెలో వాటర్ తీసుకుందాము. వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. బాగా వేడి కావాలి నీళ్ళు. నీళ్ళు బాగా కాగేటప్పుడు కొంచెం అంత కల్లుప్పు వేసుకుందాము. ఒక స్పూన్ అంతా మనము వంట సోడా వేసుకుందాము. సరుపొడి వేసుకోవాలి. మన దగ్గర ఏది ఉంటే సరుపొడి, సరుపొడి కానీ లిక్విడ్ కానీ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లంతా సరుపొడి వేసుకుంటున్నాను. ఇందులో అయితే ఒక హాఫ్ నిమ్మకాయ ఇట్లా రసం పిండుకుందాము. ఈ రసం పిండేసుకొని ఈ దబ్బ ఇట్లా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇందులో ప్రమిదలు వేసుకుందాము. నిమ్మకాయ వేసుకున్న తర్వాత ఇట్లా ప్రమిదలు వేసేసుకుందాము. అన్నీ ఇలా వేసుకోవాలి. ఇలా మనం clean చేసుకోవడం వల్ల వచ్చే సంవత్సరం కానీ మనం వెలిగించుకోవచ్చు. అలాగే పెట్టి వెలిగించకూడదు. మనం ఇలా clean చేసుకొని వెలిగించుకోవచ్చు. ఇలా అయితే అన్నీ వేసేసుకుందాము. ఇట్లయితే బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెము బాగా clean అయిపోతాయి, బంక్ గమ్ము గమ్ము అనిపించవు దీపాలు.
ఇలా బాగా తిప్పుకుంటా వేడి నీళ్ళలో ఇలా అనుకుంటే గిన మనకు జిడ్డు జిడ్డు అంతా పోతుంది. ఇట్లయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లే పెడదాము. ఒకటి చూద్దాము. చూడండి జిడ్డు గిడ్డు అంతా పోయేసింది అప్పుడే. ఇంకొక ఐదు నిమిషాలు ఇట్లే వాటర్లోనే పెట్టేద్దాము. నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లే పెడితే ఇంకా ఉండే జిడ్డు మొత్తము పోతుంది. ఇలా అయితే బయటికి తీసేసుకుందాం. ఇది చూడండి ఎంత బాగా అయిందో. ఇది కొంచెం ఉంది కదా ఇట్లా బ్లాక్గా, అది కానీ పోయేటట్లు చూపిస్తాను. ఇవన్నీ నీళ్ళలోంచి తీసేసుకుందాము. ఈ నిమ్మకాయ ఉప్పు అవన్నీ వేయడం వల్ల బాగా జిడ్డు పోతుంది. మనం సంవత్సరం సంవత్సరం కొత్తవి కొనలేం కదా, ఇలాంటి దీపాల రేటు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఇవైతే చూడండి వాటర్ ఎంత గలీజ్ అయినా చూడు ఎట్లా వచ్చినాయో, ఫుల్ బ్లాక్గా వచ్చినాయి. ఇవైతే పింగాణి దీపాలు, మట్టి కాదు పింగాణివి ఇవి. ఇవి చాలా రోజుల నుంచి వాడుతున్నాను, చాలా ఉన్నాయి, బట్ కొత్త అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చినాను. ఇట్లయితే అన్నీ తీసేసుకొని మళ్ళీ వేరే వాటర్ తీసుకున్నాను, మంచినీళ్ళు తీసుకున్నాను. స్క్రబ్ ఉంటుంది కదా ఇట్లా మనం సామాన్లు తోమేది విమ్ బార్ కానీ ఇట్లా సోప్ ఉంటే ఇట్లా తీసుకొని ఇట్లా అనుకోవాలి జస్ట్, ఇక పోతుంది, చాలా నీట్గా అవుతుంది. జస్ట్ ఇట్లా బ్లాక్ ఉండే వరకే ఇట్లా అనుకుంటే మనకు పోతుంది. అన్నీ ఇట్లా clean చేసుకోవటమే. చూడండి ఎట్లా వచ్చిందో, బ్లాక్ కానీ పోయేసింది, కొంచెం లైట్గా ఉండగా అంతే ఉంటాయి. ఇదంతా మొత్తం బ్లాక్ అంతా పోయింది చూడండి, ఇలా వచ్చినవి. ఇవన్నీ తీసేసుకుందాం బయటికి. ఇలా వస్తాయి. ఇవైతే ఒట్టి కలర్ వేసినారు ఒక స్టైల్ మనం, అందుకనే ఇట్లా కలర్వి బాగా లుక్ కనపడితే ఏం తీసుకోకూడదు. ఇదంతా పోతుంది చూడండి కలర్వి అని చెప్పి ఇట్లా ఇలా వేసినారు ఊరికనే. ఇట్లా మామూలు దీపాలు తీసుకునేదే బెటరు.
ఇట్లా మట్టి దీపాలే బాగుంటవి. మనం స్టైల్గా ఉంటేవన్నీ అలాంటివి తీసుకున్నప్పుడు రేట్ ఎక్కువ ఉంటాయి. ఇట్లా కడిగినప్పుడు అవి కలర్ అంతా పోతుంది. ఇలా అన్నీ అయితే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇట్లా అన్నీ తీసేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ వేసుకొని ఎండలో కానీ గాలి ఉన్న ప్లేస్లో కానీ ఇట్లా వేసేసుకొని బాగా ఆరిపోవాలి. చూడండి ఇలా వచ్చింది. ఇవన్నీ ఆరనివ్వాలి బాగా. ఇట్లయితే అన్నీ ఆరేసుకున్నాను, బాగా ఆరిపోవాలి. ఆరిపోయినాక స్టోరేజ్ ఎలా అని చూపిస్తాను. ఇవైతే అన్నీ ఆరిపోయినాయి, బాగా ఆరిపోయినవి. మనం ఇట్లా రెండు కవర్లు తీసుకోవాలి, ఎందుకంటే మామూలుగా ఇట్లాంటివి అయితే ఒక దాంట్లో వేసుకోవచ్చు. ఇట్లా అన్ని కవర్లో తీసి పెట్టుకోవాలి. ఇవి కలర్స్ వచ్చి ఒక కవర్లో వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కలర్ ఇవి వేస్తే వాటికి కానీ కలర్ అంటుకుంటుంది. ఈ కలర్ ఇవి ఒక దాంట్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఇట్లా చేసి పెట్టుకుంటే గిన వచ్చే సంవత్సరానికి చాలా ఈజీగా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్నాను. ఇట్లా వేసుకొని మన దగ్గర ఏమన్నా అట్టపెట్టె ఉంటుంది కదా, ఇట్లా బాక్స్ బాక్స్లో ఇది చూడండి. ఇంకా లాస్ట్ టైం ఎన్ని ఉన్నాయి నా కాడ, ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ యూజ్ చేసుకోలేదు ఇంకా, అన్నీ కొత్తవే. నేనైతే ఇలా కవర్లోనే పెట్టుకుంటాను. ఇవన్నీ ఇంకా కొత్తవి, ఇవి వాడలేదు. చూడండి ఇన్ని ఉన్నాయి ఇంకా. అందుకని ఇట్లనే బాక్స్లో ఇలాంటివి కానీ దీంట్లోనే వేసి పెట్టుకున్నాను. మనం అన్నీ ఒక బాక్స్లో వేసుకుంటే గిన వెతికే పని ఉండదు. ఇలాంటి ప్రమిదలు కానీ ఇంట్లో దీంట్లోనే వేసుకున్నాను. ఇవైతే వాడనివి. ఇట్లయితే బాక్సులో వేసేసుకుందాము. ఇట్లా మనం కడుక్కొని నీట్గా ప్రమిదలు ఇట్లా రెడీ పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెలిగించుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా కట్టేసుకోవాలి. ఇట్లా మన బాక్సులు ఎప్పుడన్నా ప్యాకేజ్ వచ్చినవి గిన నేనైతే పడేయను. ఇట్లా ఇట్లా ఇవన్నీ ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఇలా వేసుకొని ఇలా కట్టి పెట్టుకున్నాను. ఇలా అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కావాలన్నా మనకి ఏమన్నా ఇంట్లో ఫంక్షన్లు దీపాలు వెలిగించేవి ఉంటే గిన ప్రమిదలు తీసుకొని వెలిగించుకోవచ్చు, చాలా ఈజీ అవుతుంది. నేనైతే ఇలా స్టోరేజ్ చేసుకుంటాను. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.